ఇక్కడ ఏ క్లాస్ ఉన్నారు ఇక్కడంతా? Ninth, tenth, eighth. మీ పేరుమా? ఈ అమ్మాయి బాగా చేసింది. ఈ అమ్మాయి, ఆ అమ్మాయి. ఒకసారి క్లాప్స్ కొట్టండి ఈ అమ్మాయి. అది కొట్టినప్పుడు ఏం అనిపించలేదా? పెయిన్ ఏం అనిపించలేదా?
Bro, bro.
బాగా చదువుతారా? టెన్త్కి ఎప్పుడు ఎగ్జామ్స్? బాగా చదువుకుంటున్నారా టెన్త్ క్లాస్? నెక్స్ట్ బయట పోతారు కాబట్టి సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ముఖ్యం మీకు. బాగా చదువుకోండి. మీ పేరెంట్స్ ఎందుకు ఇక్కడ పంపించారో అది గుర్తుపెట్టుకొని, లవ్ ఏమీ లేకుండా, అదర్ యాక్టివిటీస్ ఏం లేకుండా, ఫోన్ పక్కన పెట్టి హ్యాపీగా చదువుకోండి. బాగా చదువుకోండి. Thank you.
Next మన ఎంఈఓ టూ ఓబుల్ రెడ్డి సార్ గారు మాట్లాడతారు.
ఈ కార్యక్రమానికి ఇక్కడికి మమ్మల్ని మన్నించి మీ ప్రోగ్రాంకి వచ్చి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ మా కృతజ్ఞతలు. ముందుగా ఆర్ఎంఎస్ఏ ప్లస్ సర్వశిక్ష అభియాన్ నుంచి ప్రతి సంవత్సరము మాకు ఒక ప్రోగ్రామ్ మాదిరి, షెడ్యూల్ మాదిరి ఇస్తున్నాం సార్. దీనికి దాదాపు ఆడపిల్లలకి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సమాజంలో అత్యాచారాలు కానివ్వండి, కిడ్నాపులు కానివ్వండి, అంటే మగ ఆడ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఈ విధంగా ఏ విధంగా కిడ్నాపులు చేస్తున్నారు, ఏ విధంగా మానవగాలు చేస్తున్నారు, ఈ పరంగా ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ప్రతి దీంట్లో కూడా, ఒక స్కూల్లో కూడా, హాస్టల్స్లో కూడా కేజీబీవీస్ కానీ, ఏపీడబ్ల్యూఆర్ఎస్ కానీ, జెడ్పిహెచ్ఎస్ కానీ, ప్రైమరీ కూడా, ప్రైమరీ దగ్గర నుంచి కూడా ఏర్పాటు నేర్పించే ఏర్పాటు చేశారు ప్రభుత్వము. దానికైతే మా కరాటే డబుల్ ఎస్ స్పోర్ట్స్ అకాడమీ తరఫు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఆడపిల్లలకి దాదాపు మాకు చెప్పారు సార్, మాకు సెల్ఫ్ డిఫెన్స్ మాత్రం చేయించండి అని చెప్పేసి. కానీ సెల్ఫ్ డిఫెన్స్తో పాటు మేము కరాటేని ఏమంటే వీళ్ళు ఇది నేర్చుకుంటే కటా పరంగా కానివ్వండి, ఈరోజు కటా చేస్తుంటే బ్లడ్ బెల్ట్ ఇస్తున్నాము. కటా కాకుండా ఒక ఫైట్ పొజిషన్లో కూడా కొన్ని నేర్పిస్తున్నాము. నేర్పించిన తర్వాత ఇంకా నెక్స్ట్ బెల్ట్, ఇప్పుడు ఎల్లో బెల్ట్ కంప్లీట్ అయింది, నెక్స్ట్ బెల్ట్ ఆరెంజ్, అట్లా మనకి పది క్లాసులు ఏ విధంగా అయితే ఉంటాయో టెన్త్ క్లాస్ వరకు, ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒక సంవత్సరం అంతా చదివి సెకండ్ క్లాస్కి పోవాలా. అట్లా పది సంవత్సరాలు చదివితే కానీ టెన్త్ క్లాస్ కంప్లీట్ కాదు. పబ్లిక్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే కరాటే దీంట్లో కూడా yellow, orange, green, blue, purple, brown four, brown three, brown two, brown one, black, ఈ పది బెల్ట్లు అంటే పదో క్లాస్. బ్లాక్ బెల్ట్ అనేది పదో క్లాస్ ఉంటుంది సార్ ఇది. కానీ బ్లాక్ బెల్ట్ అంటే బ్లాక్ బెల్ట్ మ్యాక్సిమము డిఫెన్స్ పరంగా మ్యాక్సిమం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇద్దరు ముగ్గురు అయినా క్యాలిక్యులేట్ చేస్తారు. ఏ ఆడపాపకైనా ధైర్యంగా ముందుకైతే సాగుతుంది. వాళ్ళ మీద ఏమన్నా ఏమన్నా జరిగినా కానీ దాడులు ఉంటే తిప్పి తిప్పి కొట్టి కనీసం అక్కడి నుంచి ఎక్స్పెక్ట్ అయ్యే విధంగా అయితే మేము ప్రాక్టీస్ ఇవ్వదలుచుకుంటున్నాము. కాబట్టి మీరు కూడా మా రిక్వెస్ట్ ఏమంటే సార్, ప్రతి స్కూల్లో కూడా మేము సంవత్సరానికి మూడు నెలల తరఫున కేవలం మాత్రమే వస్తున్నారు ముందు, కానీ ఇప్పుడు ఇరవై సెక్షన్స్ మాత్రమే ఇస్తున్నారు. మాకి ఆ ఇచ్చిన టూ మంత్స్ మాత్రమే, ఇరవై రోజులు మాత్రమే ఇస్తారు. ఇరవై రోజులు వీక్లీ టూ డేస్ అంటేనే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ క్లాస్ నుంచి మా రిక్వెస్ట్ ఏమంటే స్కూల్ స్టార్ట్ అయిన టూ మంత్స్ తర్వాత నుంచి కింద స్టార్ట్ అయితే నిదానంగా ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క స్కూల్లో ఇప్పుడు మీరు చూశారు, ఇదే విధంగానే సంవత్సరం అంతా నీట్గా ఒక సిక్స్ మంత్స్ మనకి ఇవ్వగలిగితే గవర్నమెంట్ మా రిక్వెస్ట్. ఎందుకంటే మీరు ఎంఈఓ సార్ సార్ మీరు కొద్దిగా దయదలిచి మీరు ఏమైనా ప్రపోజల్ పెడితే DO office నుంచి కూడా మాకైతే మేము నేర్పించడానికి ఇంకా ఆస్కారం ముందుకు వస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటాను సార్. ఈ పిల్లలు అయితే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పాస్ అయినారు. ఇదే విధంగానే ఇయర్ ఇయర్లీ కూడా three months every three months మామూలుగా అయితే ప్రైవేట్ స్కూల్స్లో కానీ అవన్నీ ఎవరి త్రీ మంత్స్ ఒక బెల్ట్ ఎగ్జామ్ జరుగుతుంది. అట్లా black belt three and half ఇయర్లో కంప్లీట్ అయిపోయింది, అంటే టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది సార్. దానికి డిఫెన్స్ పరంగా కానీ ఎవరైనా మనకి గొంతు పట్టుకుంటే ఏ విధంగా చేయాలా, రెండు చేతులు పట్టుకుంటే ఏ విధంగా తప్పించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏదైతే మనకి జీవో ఇచ్చినారు సార్. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి సిలబస్ ఇచ్చారు, సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్ట్స్ మేము నేర్పించాలని చెప్పేసి ఈ ఈ మాత్రము ఈ ట్వంటీ డేస్లో మాత్రము three punches, three kicks, three blocks, రెండు డిఫెన్స్ తర్వాత అని చెప్పారు. మేము ఆల్రెడీ ఫస్ట్ క్లాస్ కూడా కంప్లీట్ చేసాము. పిల్లలు అయితే బాగా చక్కగా బాగా నేర్చుకున్నారు. ఇప్పుడే కాదు చాలా డైలీ కూడా మా మేడంలు అయితే ఖచ్చితంగా మాకు చాలా సహకరించినారు. మేము యాక్చువల్గా అయితే చాలా మంది హాస్టల్స్లో చాలా మంది పిల్లలకైతే అలో చేయట్లేదు సార్. భాషలు కూడా తక్కువ ఉండడంలో ఉపాధి కూడా అట్లే కలుగుతుంది. చాలా మంది కూడా పొట్ట అయితే బాగా ఇది చేస్తున్నారు సార్. ఎవరి ఇయర్ త్రీ మంత్స్ అయితే ఖచ్చితంగా మనకి వాళ్ళు కూడా ఉపాధి అయితే కలుగుతుంది మాస్టర్లకి. మేడంలు కూడా చాలా మంచిగా మాకు సపోర్ట్ చేశారు. ఈ మనం చేసేటప్పుడు కానీ ఖచ్చితంగా ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు టీచర్లు అయితే ఖచ్చితంగా మేడం అయితే పెట్టిపోతున్నారు. అదే విధంగానే మాకు సపోర్ట్ చేస్తే ఇంకా బాగా మంచి స్థాయిలో అయితే వీళ్ళకి ఇదే టోర్నమెంట్స్ ఉంటాయి సార్. టోర్నమెంట్స్లో కూడా స్కూల్ గేమ్స్లో ఉంది, శాప్లో ఉంది, ఒలింపిక్ అసోసియేషన్ అథారిటీ ఉంది, ప్రతి ఒక్కటి ఉండే వాళ్ళకే ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు మంచి టోర్నమెంట్స్ అయితే దాదాపు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉంటుంది సార్ కరాటేలో. ఏదైనా జాబ్ పరంగా ఏమన్నా పిల్లలు కూడా తీసుకునగలిగితే టోర్నమెంట్లో పాల్గొనగలిగితే ఈ పిల్లలు అయితే ఎస్పెషల్లీ మొన్న అందరూ ఒక దగ్గర దగ్గర థర్టీ మెంబర్స్ పైన వచ్చారు. హిందూపూర్లో జరిగిన నేషనల్ కరాటే ఛాంపియన్షిప్కి ఈ మామూలు ఈ గవర్నమెంట్లో నేర్చుకునే పిల్లలకు మాత్రమే పెట్టారు. రామచంద్ర అని చెప్పేసి వాళ్ళు పెట్టారు. అక్కడ ఓవరాల్ ఛాంపియన్షిప్ దాదాపు ఎన్ని వచ్చింది మేడం? గోల్డ్.
Gold sir.
అయితే మీరు కరాటే నేర్చుకునే వాళ్ళైతే అంత తొందరగా భయపడరు. పొరపాటున పులి వచ్చినా కానీ ట్రై చేద్దాం, ఎదుర్కొందాం, దాంతో కూడా పోరాటం చేద్దాం అనే ప్రయత్నం అయితే చేస్తారు.
దాన్ని ఓడిస్తామా లేదా తర్వాత, కానీ ఆ రకంగా జంతువులు కూడా ఎదుర్కొంటాం, మనుషుల్ని ఎదుర్కొంటాం, మనకు సాధ్యం కాని పనులను కూడా ఛేదించేదానికి ఒక ప్రయత్నం చేస్తాం. మానసిక ధైర్యం వస్తుంది, శారీరక దృఢత్వం అనేది ఈ కళల ద్వారా వస్తుందనే ఉద్దేశంతోనే వీటిని పాఠశాల స్థాయి నుండి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని ఇంతటితో ఆపకుండా మీరు రోజు ప్రాక్టీస్ చేస్తే శారీరకంగా, మానసికంగా దృఢత్వం అందుతుంది. తర్వాత బెల్ట్లు కూడా వచ్చేదానికి ప్రయత్నం చేద్దాం. గవర్నమెంట్ స్కూల్స్లో పెట్టేటట్టు మళ్ళీ ఇంకో బెల్ట్ చేసి పెడతారు. ఈ రోజుకైతే ఇదే. వీటన్నిటిని కూడా ఇంతటితో ఆపకుండా మీరు ముందుకు తీసుకుంటారని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Three, four, five, six, seven, eight, nine, ten. Second step. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Third step. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Fourth step. One, two, one, two, three, four, five, six, seven, eight, nine, ten. The change. One, two, three, four, five, six, seven, eight, nine, ten. The change. Four, five, six, seven, eight, nine, ten. Hand inside. Upper plank. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Up. Three. Close. Right leg back. Seven, eight, nine, ten. Lower punch. One, two, three, four, five, six, seven, eight, Nine, ten. Outside plank. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Hand inside. Upper plank. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Up. Three. Close. Right leg back. Up kick. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Exchange. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Exchange. Pressing kick. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Exchange. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Exchange. Outside.
చూస్తా ఉండక.
One,
ఒక నిమిషం చూస్తా.
Three, four, five, six, seven, eight, nine, ten. Exchange. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Up. Three. Close. Defense. Two two members.
Two two member defence మా. ఈ టూ లైన్స్ ఇట్లా తిరుగు, మీరిద్దరు ఇట్లా.